Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు సేమియాతో వడ చేసి చూపించబోతున్నాను. సేమియా అంటే మనం స్వీట్స్కి ఎక్కువగా వాడుతూ ఉంటాం. అలా కాకుండా ఒకసారి ఇలా నేను చూపించబోయే ప్రాసెస్తో వడలు చేసి చూడండి. పకోడీ అనొచ్చు, వడ అనొచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా క్రిస్పీగా కమ్మగా అనిపిస్తుందండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి కదా, ఓపెన్ చేసి చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు సేమియా తీసుకోండి. సన్న సేమియా కాకుండా ఇలా కొంచెం లావుగా ఉన్న సేమియాని తీసుకోండి. పలుకులు అనేవి కొంచెం మందంగా ఉండాలి. ఇలాంటి సేమియా తీసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకోండి. దానిలో గ్లాస్ వాటర్ పోసుకుని చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. వాటర్ని బాగా కాగించండి. ఇలా కాగటం స్టార్ట్ అయిన తర్వాత సేమియాని వాటర్లో వేసేసుకుని గరిటెతో బాగా కలపండి. హై ఫ్లేమ్లో 2 నిమిషాలు బాగా ఉడికించండి. మరి స్లో ఫ్లేమ్లో ఉడికించొద్దండి, ముద్దలాగా అయిపోతుంది. హై ఫ్లేమ్లో ఇలా ఉడికించి 2 నిమిషాలు అయిన తర్వాత ఒకసారి సేమియాని పట్టుకుని పలుకుని నొక్కి చూడండి. అది మరీ ముద్దలాగా కాకుండా కొంచెం పలుకుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ సేమియాని ఒక గిన్నెలోకి స్ట్రైనర్తో వడగట్టుకోవాలి. వేడి వేడి నీళ్ళన్నీ తీసేసుకోవాలండి. చల్లటి వాటర్ పోసుకుని సేమియాని బాగా చల్లారనివ్వాలి. ఇలాగే వేడిగా ఉన్నట్లయితే ఇంకెక్కువగా ముద్దలాగా వచ్చేస్తుంది. మరి సేమియా అనేది ఎక్కువగా ఉడకకూడదు, పలుకులు పలుకులుగానే ఉండాలి. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, ఈ సేమియాలో ఉన్న వాటర్ అన్నీ కూడా కింద గిన్నెలోకి వచ్చేయాలి. ఈ విధంగా చేసుకోండి. దీనిని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. వాటర్ అన్నీ తీసేసుకున్న తర్వాత కిందకి వెళ్ళిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేద్దాం. ఈ లోపుగా పిండిని కలుపుకుందాం. దానికోసం సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చీలికలు, ఉప్పు, కారం, బియ్యపిండి, శనగపిండి, కొత్తిమీర, కరివేపాకులు తీసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకోండి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కారము యాడ్ చేసుకోండి. ఒక కప్పు శనగపిండి, అరకప్పు పొడి బియ్య పిండి వేసుకోండి. కడిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి బాగా పట్టించండి.
ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసుకుని ఆయిల్ అంతా కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. ముందుగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి పట్టాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బజ్జీల పిండిలాగా, పకోడీ పిండిలాగా రెడీ చేద్దాం. కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. చిటికెడు వంట సోడా కూడా వేసుకుని ఇవి రెండు కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుదాం. మీకు స్పైసీగా కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెంగా వేసాను. ఇవన్నీ కూడా పిండికి బాగా పట్టించి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని వడల పిండిలాగా ప్రిపేర్ చేద్దాం. ఇలా నేను చూపించే విధంగా కలిపి పెట్టుకోండి. మనం ముందుగా ఉడికించి వడగట్టుకున్న సేమియా అంతా కూడా అలా పిండిలో వేసేసుకుని మరీ ముద్దలాగా ఎక్కువగా పిండిని ప్రెస్ చేస్తూ కలపకుండా లైట్గానే మనం కలిపి పెట్టుకున్న పిండి అంతా సేమియాకి పట్టేంత వరకు ఇలా వేళ్లతో బాగా కలపండి. బ్యాటర్ అనేది కొంచెం పలుచగా ఉంది అనిపిస్తే ఇంకా 2-3 టేబుల్ స్పూన్లు పొడి బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా మనం వడ చేసుకోవటానికి బ్యాటర్ అనేది ఈ విధంగా రావాలి. ఇలా వచ్చిందంటే ఇంకా కరెక్ట్గా శనగపిండి, బియ్య పిండి అనేవి సరిపోయినట్లే. చేతికి కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుని పిండిని తీసుకున్నట్లయితే పిండి అనేది మన చేతికి అంటుకోకుండా చాలా ఈజీగా వడలను ఒత్తుకోవచ్చు. ఒక ప్లేట్కి కూడా ఆయిల్ని అప్లై చేయండి. మనం చేసి పెట్టుకున్న వడలన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి కదా. మనం కావాల్సిన సైజులో ఇలా చేసుకోవచ్చండి. ప్లేట్కి ఆయిల్ అప్లై చేసినట్లయితే మనం చేసి పెట్టుకున్న వడలని అలా ప్లేట్లోకి పెట్టుకోవచ్చు. డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ప్లేట్ నుంచి తీసుకోవటానికి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఈ విధంగా చేసి పెట్టుకున్న వడలని ఇలా ప్లేట్లోకి పెట్టుకోండి. ఆయిల్ రాసుకున్న ప్లేట్లోకి పెట్టుకోండి. చేతికి ఎప్పటికప్పుడు ఆయిల్ని అప్లై చేసుకుంటూ పిండి ముద్దని తీసుకుని వడ చేసుకున్నామంటే పిండి అనేది చేతికి అంటుకోకుండా ఈజీగా మనం వడలను ఒత్తుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కూడా పిండి అంతా కూడా వడలను ఒత్తుకుని ప్లేట్లోకి పెట్టుకోండి.
ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి. వడలన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ ప్లేట్ పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి పెట్టుకుని మాత్రమే వడలను డీప్ ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల వరకు బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్కి పట్టినన్ని వడలని కళాయిలో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేద్దాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా ఫ్రై చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన వడలని కూడా ఇదే ప్రాసెస్తో డీప్ ఫ్రై చేసుకోండి. మనం ఈ వడలు తింటున్నప్పుడు మనకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ కూడా చాలా బాగా తెలుస్తాయండి. సేమియా కరకరలాడుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా వడలన్నీ కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకుని ఆయిల్ నుండి తీసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉండి సేమియా వడలు రెడీ అయిపోయాయి. స్పైసీ ఫుడ్ ఎక్కువగా ఇష్టపడేవారు ఇలా సేమియాతో ఒకసారి స్నాక్స్ చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. వీటిని టొమాటో సాస్తో సర్వ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.